శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మయే. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, బుధవారం. తిథి సప్తమి 4:35 వరకు సాయంత్రం కొనసాగుతుంది. నక్షత్రం ఉత్తర మధ్యాహ్నం 12:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:42 నుండి 12:26 వరకు. వర్జ్యం రాత్రి 9:43 నుండి 11:28 వరకు కొనసాగుతుంది. ఈరోజు అమృత గడియలు లేవు. ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం. అంటే నిన్న కూడా ఉత్తరా నక్షత్రం ఉంది, కానీ ఈరోజు కూడా ఉత్తరా నక్షత్రం ఉండటంలో ఉత్తరా నక్షత్రం గురించే మనం ఈరోజు కూడా తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం అంటే ఫలితమును ఇతి ఫలం, అంటే ఫలితాన్ని బాగా ఇస్తుంది. ఫలితం పూర్తి అవగానే ఫలితాన్ని ఇచ్చేటువంటి నక్షత్రం. టేటో పాపి ఉత్తర అంటే పేరులో ఈ అక్షరాలు మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇక ఇలా విశేషమైనటువంటి ఫలితాల్ని అధికంగా పని పూర్తి అవగానే ఇచ్చేటువంటి నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఇది రక్తవర్ణంలో రెండు తారల సమూహంతో దండ అంటే మాల ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఓం అనేటువంటి ఒకే అక్షరం కలిగినటువంటి స్వరాన్ని కనుక వీరు ఓంకారాక్షరం ఓంతో వచ్చేటువంటి ఏదైనా జపాన్ని కానీ మంత్రాన్ని కానీ చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది. రక్తవర్ణం రెండు తారలతో ఉండేటువంటి నక్షత్రం అనుకున్నాం కదా ఇది. అలాగే క్షత్రియ జాతి, వీరికి కోపం వస్తే కొంచెం క్షాత్రం బయటకు వస్తుంది అనమాట. ఈ నక్షత్రం వారికి మానవతా లక్షణాలని కలిగి ఉంటారు. వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం ఏంటి అంటే బదరీ వృక్షం. రేగు చెట్టు కనుక నీరు పోసి నమస్కరించినా లేదా రేగు చెట్టుని ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటినా శుభం చేకూరుతుంది. అలాగే ఈ నక్షత్రంలో బృహస్పతుల వారు గురు అంటే దేవగురువు, ఈయన ఇదే నక్షత్రంలో జన్మించారు. ఇక వీరు కలిసి వచ్చేటువంటి పక్షి పొడవైనటువంటి ముక్కు కలిగినటువంటివి కొంగ, దీర్ఘనాసి అంటాం, బాతు, ఇలాంటి వాటికి మనం చూస్తే ఈరోజు కలిసి వస్తుంది. దక్షిణ పశ్చిమ దిక్కులకి శుభాన్ని చేకూరుస్తుంది. పిష్టభక్షణం, బయలుదేరే ముందు కొద్దిగా పిండిని తీసుకొని బయలుదేరితే శుభాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉంది. కనుక ఈరోజు అర్యమ అనేటువంటి పేరుతో సూర్యుడిని మనం పూజించాలి. బుధవారం చక్కగా వినాయకుడికి కూడా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. వినాయకుడిని కూడా ఆరాధన చేసుకొని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.